ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. భగవంతుడు దర్శనం ఇవ్వగానే మనము చేయవలసినటువంటిది మంగళాశాసనం అని తెలుసుకున్నాం. మంగళాశాసనం అంటే హే భగవన్, నీవు క్షేమంగా ఉండాలి, నీవు క్షేమంగా ఉండాలి, నీవు క్షేమంగా ఉండాలి, కొన్ని వేల సంవత్సరాలు క్షేమంగా ఉండాలి అని. ఈ జీవులమైనటువంటి మనం అందరము పరమాత్మను దర్శించడమే ముఖ్య ఉద్దేశము. మనము ఈ లోకంలో మానవుడిగా జన్మించినందుకు కృతజ్ఞత తెలుపుకోవడం, మనం కృతజ్ఞత తెలుపుకోవడం, పరమాత్మ అయినటువంటి భగవంతుడిని క్షేమంగా ఉండమని కోరడం అనే విధానాన్ని మనకు తెలియజేశారు మన పెద్దలు. ఇది మన సత్సంప్రదాయ పద్ధతి. అలా మహర్షులందరూ కూడా శరణు వేడారు. ఆ తర్వాత శరభంగ మహర్షి తెలియజేసినట్లుగా సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమం వైపు బయలుదేరారు సీతారామ లక్ష్మణులు. సుతీక్ష్ణ మహర్షిని దర్శించారు. వారి దగ్గర కొంతకాలం ఉన్నారు. ఉన్న తర్వాత తాపసాశ్రమ మండలం అండి. అందరూ ఎంతమంది తపస్సంపన్నులైనటువంటి మహర్షులు ఉండేటటువంటి ఆశ్రమాలు ఉన్నాయి. మహానుభావ మునీశ్వర, నేను ఈ తా తాపసాశ్రమ మండలాన్ని దర్శించాలనుకుంటున్నాను అని తెలియజేశాడు. సుతీక్ష్ణ మహర్షి సరే అని వారందరి ఆశ్రమాలకు వెళ్ళేటటువంటి దారిని చూపిస్తే సీతారామ లక్ష్మణులు బయలుదేరి వెళ్ళారు. ఒక్కొక్కరి ఆశ్రమాలను, తపస్సంపన్నులైనటువంటి మహర్షుల యొక్క ఆశ్రమాలను దర్శిస్తూ సీతారామ లక్ష్మణులు పది సంవత్సరాలు గడిపారండి. ఆ తర్వాత మళ్ళీ తిరిగి సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమానికి విచ్చేశారు. మహర్షి చెంత ఉండి మేము నివసించడానికి అనువైనటువంటి స్థలాన్ని మాకు తెలియజేయండి అని కోరగా సుతీక్ష్ణ మహర్షి ఇక్కడికి సమీపంలో అగస్త్య మహర్షి ఆశ్రమం ఉన్నది, అక్కడికి మీరు వెళ్ళినట్లయితే వారు మీకు తెలియజేస్తారు అని తెలియజెప్పడంతో అక్కడి నుండి అగస్త్య ఆశ్రమానికి బయలుదేరారు సీతారామ లక్ష్మణులు. అగస్త్య మహర్షి మహా గొప్ప తపస్సంపన్నులు, వింధ్యా పర్వతం యొక్క గర్వాన్ని అణిచినటువంటి వారు, వాతాపి ఇల్వలుడు అనేటటువంటి రాక్షసులను అంతమొందించినటువంటి వాడు. అటువంటి అగస్త్య మహర్షి ఆశ్రమానికి వెళ్ళారు. అగస్త్య మహర్షికి నమస్కరించారు. వారు దివ్యమైనటువంటి అస్త్రాన్ని ఇచ్చారు, జగ్రాహ్రైందం శరాసనం అని. శత్రువులను అంతమొందించేటటువంటి ఒక దివ్యమైనటువంటి అస్త్రాన్ని ఇస్తున్నాను అని ఆ మహర్షి అస్త్రాన్ని, అమ్ముల పొదిని, ఒక దివ్యమైనటువంటి ధనుస్సును, రెండు అమ్ముల పొదులు, ఎప్పుడూ తరిగిపోనటువంటి బాణములు, ఎల్లప్పుడూ బాణములు అందులో ఉండేటటువంటి రెండు అమ్ముల పొదులు, ఒక దివ్యమైనటువంటి ఖడ్గాన్ని రామచంద్రుడికి అందజేస్తారు. ఇది రాబోయే రాక్షస సంహారానికి నాందిగా మహర్షులందరూ కూడా రామచంద్రస్వామికి ఒక్కొక్కరే ఒక్కొక్కరే అన్నీ సమకూర్చిస్తున్నారు. అగస్త్య మహర్షి యొక్క భార్య లోపాముద్ర, లోపాముద్రకి సీతాదేవిని పరిచయం చేస్తారు మహర్షి. మనకి ఆ దివ్య అస్త్రములన్నిటినీ స్వీకరించి ఇక్కడ సమీపంలో పంచవటి అనేటటువంటి ప్రాంతం ఉన్నది, అక్కడ చక్కగా మీకు నివాస యోగ్యం యోగ్యంగా ఉంటుంది అని తెలియజేశారు. ఆ పంచవటి అనే ప్రాంతానికి వెళ్ళి అక్కడ కందమూలాలు లభిస్తాయి, అక్కడ జలము కూడా సమృద్ధిగా లభిస్తుంది అని తెలియజేయడంతో సీతారామ లక్ష్మణులు అగస్త్యాశ్రమ అగస్త్య మహర్షికి నమస్కరించి అక్కడి నుండి పంచవటి ప్రాంతానికి బయలుదేరారు. ఆ ప్రాంతంలో ఒక కుటీరాన్ని, పర్ణశాలను నిర్మించుకున్నారు. లక్ష్మణస్వామి చక్కనైనటువంటి ఒక పర్ణశాలని నిర్మాణం చేశారు. అప్పుడు ఒక సంఘటన చెప్తారండి. రామచంద్రస్వామి లక్ష్మణస్వామిని చెప్పారట, నీకు అనువైనటువంటి స్థలములో ఒక పర్ణశాలను నిర్మించు అని. లక్ష్మణస్వామి బాధపడతాడు, నీకెక్కడ అనువుగా, మనకెక్కడ అనువైన ప్రదేశం ఉంటుందో అక్కడ నిర్మాణం చెయ్యి, నువ్వే ఆలోచించి అని. లక్ష్మణస్వామి చాలా బాధపడతాడు. రామచంద్ర, నీవు ఆజ్ఞాపించాలి, నేను నీ యొక్క సేవకుడిని మాత్రమే అంటూ బాధను వ్యక్తం చేస్తాడు. ఆ విధంగా అక్కడ ఒక పర్ణశాల నిర్మాణం చేస్తే రామచంద్రస్వామి చాలా సంతోషించాడు. నీవు తండ్రి గారిని తలపింపజేస్తున్నావు అంటూ తండ్రి అయినటువంటి దశరథ మహారాజును అక్కడ గుర్తు చేసుకుంటారండి. తండ్రి గారు నా వెంటనే ఉండి నాకు కావలసినటువంటి స అన్ని సదుపాయాలతో కూడినటువంటి గృహాన్ని నిర్మింపజే గృహం కాదు, ఒక పర్ణశాల నిర్మాణం చేశావు, చాలా చక్కగా ఉంది అంటూ మెచ్చుకుంటాడు రామచంద్రస్వామి లక్ష్మణస్వామిని. ఒక ఎలా ఉందట పర్ణశాల, ఆ కుటీరం అంతా కూడా ముందు పెద్ద హాలుగా, అంటే ఎవరన్నా మహర్షులందరూ వస్తే కూర్చొని చక్కగా రామచంద్రస్వామి వారితో చర్చించడానికి, మాట్లాడడానికి అనువుగా ఉంది. అదేవిధంగా సీతారామ సీతారామచంద్రులిద్దరూ ఉండడానికి ఒక గది అలాగే ఏర్పాటు చేశారట. అంతా నిర్మాణం చేసినటువంటి లక్ష్మణస్వామి లక్ష్మణస్వామికి గది నిర్మించుకోలేదండి. ఎందుకు అలాగా అంటే తాను బయట ఏదో ఒక చెట్టు కింద ఉండేవాడట రక్షణ భారాన్ని చూస్తూ. ఈ విధంగా లక్ష్మణస్వామి రామచంద్రస్వామికి అడుగు అడుగునా సేవలు చేస్తూ తరించిపోయినటువంటి మహానుభావుడు. మరి లక్ష్మణస్వామి యొక్క భార్య ఊర్మిళాదేవి కూడా అంతే. లక్ష్మణుడు వెళ్ళి నేను అన్నగారితో అరణ్యానికి వెళుతున్నాను అని చెప్పగానే ఊర్మిళ ఒకవేళ నేను వస్తాను అంటే లక్ష్మణస్వామికి ఇంత సేవ చేసే భాగ్యం కలగకపోయేది. ఏమీ అనలేదటండి. ఊర్మిళ యొక్క గొప్పతనం కూడా మనకు రామాయణంలో కనిపిస్తుంది. వెంటనే భర్త భర్తకు అనుగుణంగా సరే అంటూ ఆ శయ్య పైన నిద్రిస్తూ ఉందటండి, పడుకొని ఉండిపోయింది. పద్నాలుగు సంవత్సరములు రామచంద్రుని వెంట లక్ష్మణస్వామి సేవలు అందిస్తూ ఉంటే ఊర్మిళాదేవి నిద్రిస్తూ ఉంది. ఆ విధంగా భర్తకు అనుగుణమైనటువంటి అనుకూలవతి అయినటువంటి భార్యమణిగా వాసికెక్కింది ఊర్మిళ మనకు. ఈ విధంగా లక్ష్మణస్వామి చిత్రకూటంలో పర్ణశాల నిర్మింపజేసుకొని సీతారామ లక్ష్మణులు అక్కడ నివసిస్తూ ఉన్నారు. అక్కడికి వెళ్ళి కందమూలాలు అవి లక్ష్మణస్వామి తెచ్చేవారు. సీతమ్మ వారు అక్కడే ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి మందాకిని నది నుండి మంచి తీర్థం తీసుకుని వచ్చేది. రామచంద్రస్వామి సీత రామ లక్ష్మణులు అలా ఉన్నారు. ప్రతిరోజు వారు పురాణ కథలను కాలక్షేపంగా చర్చిస్తూ ఉండేవారటండి. భగవంతుని యొక్క కథలనే చర్చన చేసి చర్చించుకుంటూ ఉండేవారట. మహాత్ములైనటువంటి వారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు కదా. కాలో గచ్చతి ధీమతామని. ఏ విధంగా కాలాన్ని గడపాలండి అంటే మహాత్ములైనటువంటి వారు ప పరమాత్మ యొక్క దివ్య చరితలను, భగవంతుని యొక్క దివ్య కథా కాలక్షేపాలతోటే కాలాన్ని వెలిబుచ్చుతారట. అదేవిధంగా సీతారామ లక్ష్మణులు కాలాన్ని వెలిబుచ్చుతూ ఉన్నారు ఆ ఆ పర్ణశాల యందు. ఇలా ఉండగా ఏం జరిగిందో మరొక ఎపిసోడ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.